ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి క్షణం కూడా ఆలోచించకుండా ఇప్పుడే ఈ చిన్ని కృష్ణయ్యను తాకు, అంతులేని ఆనందాన్నిచ్చే ఒక శుభవార్తను నీకు అందించి వెళ్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి సందేశం వినే ముందు ముందుగా మీ అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మరి సందేశం వినడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో తీరని కష్టాలతో ఇబ్బంది పడుతున్నామక్క, మా కష్టాలను తీర్చుకోవాలని ఉంది, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం అనేది చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరిగి ఉండకపోవచ్చు. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని వెంటనే చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, ఈరోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా నువ్వు ఈ చిన్ని కృష్ణయ్యను తాకావు. తప్పకుండా ఈ కృష్ణయ్య నిన్ను ఆనందపరిచే వెళ్తాడమ్మా. బిడ్డ, ఎన్నిసార్లు చెప్పినా కూడా అనవసరమైన వాటి గురించి, అనవసరమైన మనుషుల గురించి, ఉపయోగం లేని దాని గురించి తరచుగా ఆలోచిస్తూ నీ మనసునైతే పాడు చేసుకుంటున్న మాట వాస్తవమే కదా. ఒకసారి ఆ చిన్ని కన్నయ్యను చూడు, ఎంత చక్కగా నవ్వుకుంటూ తన చిటి చిట్టి అడుగులను తన ఇంట్లో వేసుకుంటూ, వెన్నని దొంగలించుకుంటూ, గోపికలను అల్లరి పెట్టుకుంటూ చిలిపి కృష్ణయ్యగా ఆనందంగా జీవించున్నారు. అటువంటి చిన్ని కృష్ణయ్య యొక్క చిలిపి చేష్టలను తలుచుకోనైనా సంతోషంగా గడపడం అంటే ఎలా ఉంటుంది అని చెప్పి నేర్చుకోవచ్చు. ఆ చిన్ని కృష్ణయ్యే ఎన్నో కష్టాలను పడ్డాడు, ఎన్నో బాధలని అనుభవించాడు, చివరికి విజయాన్ని సాధించారు. ఇక మానవ మాతృలమైన మనమెంత తల్లి. తల్లి, ఎప్పుడైనా కానీ ఒక చిన్న విషయాన్ని గుర్తు చేసుకో. పదే పదే ఒక విషయం నిన్ను బాధ పెడుతుంది అంటే కనుక ఆ విషయం నిన్ను బాధ పెట్టేదే కదా తల్లి. ఇక దాన్ని నువ్వు మనసులో మోస్తూ ఉండడం వల్ల నీకు ఎటువంటి ఉపయోగం కలుగుతుంది? కేవలం బాధ తప్పితే. కనుకనే ఆ యొక్క బాధ పెట్టే విషయాన్ని నువ్వు పూర్తిగా వెన్నలాగా కరిగించేసేయాలి తల్లి. అలా చేయడం నీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ రాను రాను అది అలవాటుగా మారిపోతుంది. ఏదైనా కానీ, ఎవరి గురించైనా కానీ, వస్తువైనా మనిషి అయినా దేని గురించైనా కానీ ఏది కూడా నీకంటే ఎక్కువ కాదు అని చెప్పి నువ్వు తెలుసుకుంటే చాలు తల్లి. కొన్ని కొన్ని జీవిత సత్యాలు అనేవి చాలా సంతోషాన్ని ఇస్తాయి. ఈ భూమి మీద మనం నిమిత్త మాత్రులం మాత్రమే. ఎప్పుడైనా కానీ భూమి మీదకి కొన్నాళ్ళు ఉండటానికి వచ్చాము, కానీ ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోక తప్పదు కదా తల్లి. మరి ఈ మధ్య జరిగే ఈ జగన్నాటకంలో కోపాలు, తాపాలు, అలకలు, పగలు, శత్రుత్వాన్ని పెంచుకోవడం, స్వార్థంగా ఉండడం, కుళ్ళు పడడం, ఈర్ష్య పడడం, ఇవన్నీ కూడా దేనికి తల్లి? ఎవరైనా కానీ ఈ భూమి మీద శాశ్వతంగా ఉండిపోరు. మానవుని యొక్క నేర్చుకునే తనంలో ఎన్నో విషయాలను కనిపెట్టారు. దూరంగా ఉన్నవారిని చూస్తూ మాట్లాడుకునేటట్లుగా, దూరంగా ఉన్నవారిని మిస్ అవ్వకుండా ప్రతిరోజు కూడా మన దగ్గరగా ఉంటే ఎలా మాట్లాడుకుంటామో అలాగే మాట్లాడుకునేటట్లుగా ఇటువంటి చాలా రకాలైన ప్రక్రియలు అనేవి, వస్తువులు అనేవి ఈ భూమి మీదకి వచ్చాయి. కానీ ఎన్ని కనిపెట్టినా కూడా మనిషి చావుని మాత్రం ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇది వాస్తవం కదా తల్లి. మరి ఈ ఒక్క నిజాన్ని, ఈ ఒక్క జీవిత సత్యాన్ని తెలుసు తెలుసుకున్నట్లయితే కనుక మనిషి దేని గురించి కూడా ఆలోచించడు, దేని గురించి కూడా బాధపడడు. ఈ భూమి మీద గడిపే ప్రతి క్షణం కూడా చాలా అమూల్యమైనది. మనకి ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఈ యొక్క మానవ జన్మ అనేది నీకు లభించింది. మరి ఈ యొక్క అదృష్టకరమైన మానవ జన్మను క్షణం క్షణం ఆనందిస్తూ ఆహ్లాదంగా గడపాలి. అలా ఆహ్లాదంగా ఎలా గడపాలో ఆ చిన్ని కన్నయ్య యొక్క వేణుగానం అనేది మనసుకి ఎంత సంతృప్తినిస్తుందో నీకు తెలుసు కదా తల్లి. అలా ఆనందాన్ని అనేది జీవితంలో వెతుక్కుంటూ వెళ్ళాలి. ఏదైనా కానీ వెతికితే దొరకందంటూ ఏది ఉండదు ఈ భూమి మీద. ఇక నీ సంతోషం దొరకదు అని చెప్పి నువ్వు అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా నువ్వు భ్రమపడుతున్నట్లే లెక్క తల్లి. ఎవరు నీకు ఎంత విలువనిస్తున్నారు, ఎవరు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు, ఎవరు నిన్ను ఎంత ఇష్టపడుతున్నారు అనేదే దాన్ని పట్టే కేవలం నువ్వు కూడా వారి పట్ల ప్రవర్తన అనేది ఉండాలి. ఈ భూమి మీద తల్లిదండ్రులను మించిన దైవాలు అనేవారు ఎవరన్నా ఉన్నారా తల్లి? ఆలోచిస్తే నువ్వు వారి గురించి ఆలోచించు. ఎన్ని కష్టాలు పడ్డారమ్మా, ఎన్ని బాధలు పడ్డారు నిన్ను పెంచడానికి. నువ్వు నీ బిడ్డలను ఈరోజు కంటికి రెప్పలాగా చూసుకుంటున్నావు కదా, మరి నిన్ను కూడా వారు పసిగా ఉన్నప్పుడు కంటికి రెప్పలా కాపాడుకుంటేనే కదా నువ్వు ఇంత పెరిగి పెద్దయ్యావు. మరి అంతగా ప్రేమగా చూసుకున్న వాళ్ళ గురించి ఆలోచించకుండా నిన్ను స్వార్థంగా ప్రేమించే వారి కోసం ఎందుకమ్మా ఇంత ఆలోచిస్తున్నావు? ఒక్కసారి ఆలోచించుకో, అసలు నీ యొక్క ఆ బాధలో అర్థం ఎంతుంది అని చెప్పి నీకు తెలుస్తుంది. తల్లి, ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ ఎవరు నిన్ను ప్రేమిస్తున్నారు, ఎవరు నిన్ను ఇష్టపడుతున్నారు అనేది నువ్వు కనుక గ్రహించగలిగినట్లయితే ఇక నీకు ఈ జీవితంలో బాధలనేవే ఉండవు అని చెప్పి గమనించుకో. తల్లిదండ్రులను మించిన దైవాలు మరొకరు ఉండరు తల్లి. రోజు కనీసం వారితో కొంతసేపు మాట్లాడు, వారి బాధలేంటో తెలుసుకో, వారు చేస్తున్న ఆ పనుల గురించి కొంచెం వారిని పొగుడు. వారు నిన్ను నమ్ముకొని ఈ భూమి మీద సంతోషంగా ఉండాలి అనుకుంటున్నారు. కానీ నీ పలకరింపే వారికి చాలా ఇదిగా, ఎప్పుడు మా అమ్మాయి ఫోన్ చేస్తుందా, ఎప్పుడు మా అబ్బాయి ఫోన్ చేస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఆ వృద్ధాప్యంలో ఉన్న వారికి ఎంత క్షోభని కలిగిస్తున్నావో తెలుసా? కానీ నువ్వు ఇంత పనిలో ఉన్నావా అంటే అది కూడా లేదు కదా తల్లి. లేనిపోయిన ఆలోచనలు పెట్టుకొని మనసుని పాడు చేసుకుంటూ, ఇంటిని పాడు చేసుకుంటూ, రోజు రోజు కూడా సమయాన్ని వృధా చేసుకుంటూ ఏదో ఒక మాయలో పడి బాధపడుతూ ఉన్నావు. ఇదంతా కూడా నీకు అవసరమా చెప్పు? ఒక్కసారి ఆలోచించు. ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానా అని చెప్పి నీకు అర్థమవుతుంది. కనుక సంతోషంగా ఉండే ప్రయత్నం చెయ్యి, ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఇక నువ్వు ఏ విషయం గురించి అయితే ఎదురు చూస్తున్నావో, ఏ విషయం జరిగితే నా జీవితంలో సంతోషం అనేది మళ్ళీ మొదలవుతుంది అనుకుంటున్నావో, ఏ విషయం జరిగితే నా జీవితంలో మళ్ళీ ఒక కొత్త పండుగ వాతావరణం అనేది ఏర్పడుతుంది అని అనుకుంటున్నావో, ఆ విషయం అనేది తప్పకుండా నీ జీవితంలో జరిగి తీరుతుంది తల్లి. ఎవరో ఏదో అనుకుంటున్నారు, ఎవరో ఏదో ఆలోచిస్తున్నారు, ఎవరో ఏదో తిడుతున్నారు, అందరి ముందు నేను మంచిగా ఉండాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి అని చెప్పి అందరూ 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 అనే ఆలోచనతో బతికితే నువ్వు ఇక నీ కోసం నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటావు? తిట్టేవాళ్ళు తిడుతూనే ఉంటారు, నిన్ను వెతికే వాళ్ళు వెతుకుతూనే ఉంటారు, నీ గురించి చాడీలు చెప్పుకునేవారు చెప్పుకుంటూనే ఉంటారు. వారి బ్రతుకులు అవి అని చెప్పి వదిలేసేసి నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం మొదలుపెట్టు. ఎందుకంటే నువ్వు ఎంత మంచిగా ఉన్నా కానీ నీవంటే ఇష్టం లేని వాళ్ళు, నీ మీద శ్రద్ధ లేని వాళ్ళు తప్పకుండా నిన్ను ఏదో ఒక విషయంలో వేలెత్తి చూపిస్తూనే ఉంటారు. కానీ ఒక వేలు అనేది నీ వైపు మాత్రమే చూపుతుంది, మరి మిగతా నాలుగు వేళ్ళు వారి వైపే చూపుతున్నాయి అని చెప్పి గ్రహించే రోజు తొందరలోనే ఉందిలే తల్లి. తల్లి, ఒక విషయం చెప్పమంటావా? ఎవరైతే ఇప్పుడు నువ్వున్న స్థితిని చూసి, నువ్వు పడుతున్న గందరగోళాన్ని చూసి, ఒక పక్కన నువ్వు పడుతున్న బాధకి జాలి పడకుండా నీ ముందు వచ్చి జాలిగా నటిస్తూ చాటుకు వెళ్ళి మళ్ళీ నిన్ను చులకనగా నలుగురిలో నీ విలువని తీసేవాళ్ళలాగా ఉండి వారి యొక్క రాక్షసత్వాన్ని చూపిస్తూ ఉన్నారు, వారికంటూ ఒకరోజు తప్పకుండా వస్తుంది. కానీ నీలో నచ్చిన విషయం ఏంటి అంటే కనుక, ఎవ్వరిని నువ్వు హాని కలగాలి అని చెప్పి, ఎవ్వరికీ కూడా నష్టాలు కలగాలి అని చెప్పి నువ్వు కోరుకోవు తల్లి. అలాగే ఉండాలమ్మా. అలా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ నాకు బాధ కలిగే విషయం ఏంటి అంటే, ఎదుటివారికి హాని కలగకూడదు అనే ఆలోచనతో నీకు నువ్వు హాని చేసుకుంటున్నావు కదా తల్లి. అదే మనసుకి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే నా బిడ్డ ఇలా తెలివిగా ఆలోచిస్తుంది అని చెప్పి సంతోషపడాలా, తనని తను పాడు చేసుకుంటుంది అని చెప్పి బాధపడాలో నాకు అర్థం కావడం లేదు. కనుక నన్ను సంతోష పెడతావు అని చెప్పి కోరుకుంటున్నానమ్మా. బిడ్డ, ఒక విషయం చెప్పమంటావా? ఎప్పుడైనా కానీ ఎవ్వరైనా కానీ ఎదుటివారి గురించి చెప్పుకుంటూ, ఎదుటివారి గురించి వాళ్ళు ఇలా, వీళ్ళు ఇలా, వాళ్ళు ఇలా అయిపోవాలి, వీళ్ళు ఇలా అయిపోవాలి, నా యొక్క ఏడుపు వారికి తగలాలి, నా యొక్క ఉసురు వాళ్ళకి తగలాలి, వాళ్ళు ఏదో వాళ్ళు సంతోషంగా ఉంటున్నారు, నాకే ఎప్పుడు ఇన్ని కష్టాలు అని చెప్పి అనుకుంటూ ఉంటారో వాళ్ళని వారిలోనే రోజుకు కొంచెం కొంచెం విషం అనేది నింపుకుంటూ ఉంటున్నారు. కనుక వారి విషం అనేది ఎప్పుడైనా కానీ వారినే తినివేస్తుంది అని చెప్పి వారికి తెలియడం లేదు. మనసుని ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. పనుల మీదనే శ్రద్ధ పెట్టాలి. అనవసరమైన ఆలోచనలు మనసులోకి రానివ్వకూడదు. మనశ్శాంతి కోసం ఒక అర్ధగంట ధ్యానంలో కూర్చోవాలి. అప్పుడు తల్లి ప్రశాంతకరమైన వాతావరణం నీ చుట్టుపక్కల ఏర్పడుతుంది. ఏ పనైనా కానీ ఇష్టంగా చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి నీకు అనిపిస్తుంది. తల్లి, ఎవరూ తోడులేరు, అందరిలో నేను ఒంటరిగా అయిపోయాను, ఎవ్వరూ కూడా నన్ను గుర్తించడం లేదు, నటించే వారి పక్కనే నలుగురు ఉంటున్నారు, నన్ను మాత్రం కేటాయిస్తున్నారు అని చెప్పి అపోహపడుతున్నావే. మరి నేను నీకు చిన్నప్పటి నుంచి, అంతేకాకుండా నీ తల్లిదండ్రులు నీకు చిన్నప్పటి నుంచి నేర్పించిన తెలివితేటలన్నీ కూడా ఇప్పుడు నీ దగ్గర ఎందుకు అయిపోయాయో నాకు అర్థం కావడం లేదు. నీకు తెలుసు కదా తల్లి, నీకు ఏది తెలియదు అని అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుంది. నీకు అందరికంటే ఎక్కువ తెలుసు, అందరి దగ్గర కంటే నీ దగ్గర తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయి, అందరి మీద నీకు ప్రేమ ఉంది. నీ యొక్క భర్త మీద, నీ యొక్క బిడ్డల మీద, లేదా నీ యొక్క భార్య మీద, అందరి మీద కూడా నీకు ప్రేమ ఉంది. ఎవరితో ఎలా ఉండాలో కూడా నీకు తెలుసు. కానీ నీ యొక్క మాట మంచితనం అనేది ఎలా ఉంటుంది అంటే కనుక కొంచెం కఠినంగా ఉంటుంది, కొంచెం దుడుసుగా మాట్లాడతావు. అలా అని చెప్పి చాలా చాలా మంచిదానివి తల్లి నువ్వు. కానీ ప్రేమ ఉన్నప్పుడు ప్రేమని పూర్తిగా బయటికి చూపించు. ఇది కలికాలం తల్లి. ఈ కలికాలంలో అన్ని మనసులోనే ఉంచుకుంటాను, ఎప్పుడో అవసరమైనప్పుడే చూపిస్తాను అంటే కుదరదు. ఉన్న ప్రేమ కంటే అసలు లేని ప్రేమనే చూపిస్తూ నటిస్తూ బ్రతికే వాళ్ళు ఈ రోజుల్లో మంచి వాళ్ళు అయిపోతున్నారు. కానీ ఉన్న ప్రేమను చూపించకుండా మాటి మాటికి అరుస్తూ నువ్వు ఏదో నిన్ను నువ్వు హింసించుకుంటూ అవతలి వారి దృష్టిలో నువ్వు అసలు నా మీద వీరికి ప్రేమ ఉందా అనేటట్లుగా అనుమానం వచ్చేటట్లుగా నీ ప్రవర్తన ఉంటుంది. కానీ నిజానిజాలు నీకు తెలుసు కదా తల్లి. కనుకనే మళ్ళీ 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 చెప్తున్న మాట ఏంటి అంటే కనుక ప్రేమను చూపించు. పదహారు వేల మంది గోపికల మీద చిన్ని కన్నయ్య తన మీ అంటే తనలో ఉన్న ప్రేమనంతా కూడా తన యొక్క మాయ మాటల వైఖరితో ఎలా చూపించి అంతమంది గోపికలని బుట్టలో ఎలా వేసుకున్నారు ఆ చిన్ని కన్నయ్య? ఒక్కసారి ఆలోచించు. ఆ చిన్ని కన్నయ్య అమ్మకు వెన్న వెన్నను దొంగతనం చేసి నేను వెన్న తినలేదమ్మా చూడమ్మా అని చెప్పి తన నోటిని తెరిచి సర్వాన్ని చూపించాడు. అంత చిన్ని కన్నయ్య ఆ సాక్షాత్తు ఆ భగవాన్ స్వరూపుడే అవసరమైనప్పుడు ఒక మాట అబద్ధమాడాడు. మరి అటువంటప్పుడు నిజమైన ప్రేమను చూపించడం కోసం నీకెందుకు తల్లి ఇంత బాధ, ఇంత ఈగో, ఇంత ఆ యొక్క అహం అనేది నీకు పనికిరాదు తల్లి. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కొక్కసారి తండ్రి స్థానంలో ఉండి నిన్ను కఠిన అంటే కఠినంగా దండించాలి అనిపిస్తుంది. ప్రేమ ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య వారి గురించి తలుచుకుంటూ ఏడుస్తున్నావు కదా, మరి వారు వచ్చినప్పుడు వారిని ఎందుకు నువ్వు అంత హేళనగా మాట్లాడుతున్నావు? ఇంకేమన్నా అంటేనేమో బాబా నాకు ప్రేమ ఉంది బాబా, కానీ ప్రేమ చూపించడం నాకు చేత కావడం లేదు బాబా అని చెప్పి చెప్తున్నావు.
అయితే ఎప్పుడు నీకు చేతవుతుంది? ఈ జన్మకు చేతవుతుందా, లేదంటే ఈ జన్మకి కూడా చేత కాదా? అటువంటప్పుడు ఈ జన్మలో నీకంటూ ఒక అర్థం ఎలా ఏర్పడుతుంది? నలుగురు దృష్టిలో వారు నీ మీద ప్రేమ చూపించాలి అని చెప్పి నువ్వు ఎలా ఆశిస్తున్నావు? తల్లి, చిన్న పిల్లవాడికైనా కానీ ఒక దెబ్బ వేస్తే కోపం వస్తుంది. అటువంటిది అన్నీ తెలిసి నలుగురిలో తిరిగిన వాళ్ళకి నువ్వు కోపం చూపిస్తే వారు నీ మీద కోపాన్నే చూపిస్తారు అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. కనుక కొంచెం కష్టమైనా కానీ మారడానికి ప్రయత్నించు. నీ మనసులో ఏదైతే ఉంటుందో దాన్నే బయటికి తీసి చూపించే ప్రయత్నం చెయ్యి. అది కొంచెం ఉంటే మరింత చూపించే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నీవు అనుకున్న నీ వారు అనుకుంటున్న వారిలో తప్పకుండా ఒక మార్పు అనేది వస్తుంది. తల్లి, ఎన్నో ఎంతో మందిని నువ్వు చూసే ఉంటావు. మాయ మాటలు చెప్పి మనుషుల్ని ఎలా బుట్టలో వేసుకుంటూ ఉంటారు. అలా నువ్వేమీ మాయ మాటలు చెప్పమని, ఎదుటి వారిని నేను మోసం చేయమని చెప్పడం లేదు. నేను చెప్పేదల్లా ఏంటి అంటే కనుక, నీ భర్త మీద ఉన్న ప్రేమను చూపించు, నీ బిడ్డల మీద ఉన్న ప్రేమను చూపించు, నీ తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమను చూపించు, నీ తోబుట్టువుల మీద ఉన్న ప్రేమను చూపించు. అప్పుడే నీకంటూ ఒక గుర్తింపు బయటికి వస్తుంది. కాదు అందరి మీద నాకు మనసులో ప్రేమ ఉంది కానీ చూపించడం మాత్రం చేతగాదు అని మాత్రం చెప్పమాకు తల్లి. ఎందుకంటే ఈరోజు నువ్వు సాక్షాత్తు ఆ కన్నయ్యనే తాకావు. ఆ కన్నయ్య ప్రేమామూర్తి. ప్రేమికులకి గుర్తుగా కన్నయ్యను రాధమ్మనే చూపిస్తూ ఉంటారు. ఎందుకు చూపిస్తారు? వారు ఒకరి మీద ఒకరి ప్రేమను చూపించుకుంటున్నారు కాబట్టి, వారి ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి, వారిని ప్రేమామూర్తులుగా మన ప్రపంచమంతా కూడా అన్ని భాషల వారు, అన్ని కులాల వారు అందరూ కూడా ప్రేమకి గుర్తు ఎవరై అందమైన జంట అంటే కనుక కన్నయ్య రాధమ్మనే చెప్తూ ఉంటారు. మరి వారు ఒకరి మీద ఒకరి ప్రేమను చూపించుకోవడం వల్ల కదా తల్లి తెలుస్తుంది. అలాగే నువ్వు కూడా నువ్వు అనుకుంటున్న శుభవార్తలు అన్నీ నువ్వు వినాలి అనుకుంటే, నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు అనేవి జరగాలి అనుకుంటే ఉన్న ప్రేమను బయటకి తీయి తీయి అని చెప్పే నేను చెప్తాను తల్లి. ఇప్పటికైనా కానీ నువ్వు నా మాట వినే ప్రయత్నం చెయ్యి. నేను చెప్పినట్లుగా జీవితంలో ప్రతి అడుగు కూడా వేసే ప్రయత్నం చెయ్యి. ప్రతి దాంట్లో కూడా తెలివితేటలను బయటకు చూపించే ప్రయత్నం చెయ్యి. ఎవరి యొక్క మోసాలలో నువ్వు పడిపోవద్దు. ఎవరి యొక్క మాయ మాటల యొక్క ఉచ్చుల్లో నువ్వు పడిపోవద్దు. అందరి యొక్క మనస్తత్వాలు ఇప్పటికే కాచి వడపోసావు. కానీ వాటిలో మళ్ళీ మళ్ళీ పడిపోతూ ఉంటే ఒక చేప వలలో చిక్కుకున్నప్పుడు ఎలా కొట్టుకుంటుందో, దాని పరిస్థితి ఎలా ఉంటుందో అలాగే నీ పరిస్థితి కూడా తయారవుతుంది. అలా ఏ వలకి నువ్వు చిక్కకూడదు అన్న ఉద్దేశంతోటే నేను నీకు ఒక తండ్రిగా ఇన్ని మాటల్ని చెప్తున్నాను తల్లి. ఇప్పటికైనా కానీ కాస్త మేలుకునే ప్రయత్నాన్ని చెయ్యి. ఇప్పటికైనా కానీ నీకంటూ ఒక మెచ్యూరిటీ పెరిగింది అని గుర్తుంచుకో. నువ్వు ఇంకా అమ్మ చాటు బిడ్డవు, నాన్న చాటు బిడ్డవు కాదు. నీ చాటు పెరిగే బిడ్డల కోసం తప్పకుండా నువ్వు తెలివిని ప్రదర్శించాలి. ఇప్పటికీ కూడా ఏమీ తెలియనట్లుగా నువ్వు అమాయకంగా ఉంటే నిన్ను ఏ కాడికి కూడా తొక్కేస్తూ తొక్కేస్తూనే ఉంటారు తల్లి. కాస్త తెలివితేటలు చూపించి నలుగురిలో ఒక గుర్తింపును తెప్పించుకునే ప్రయత్నం చెయ్యి. అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్తలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నీ చెవిన పడుతూ ఉంటాయి. తప్పకుండా నువ్వు ఈరోజు నన్ను నమ్మి చిన్ని కన్నయ్యను తాకావు కాబట్టి ఇరవై నాలుగు గంటల్లోనే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్తని నువ్వు ఖచ్చితంగా వింటావు తల్లి. వీలైతే ఈరోజు ఆ కన్నయ్య యొక్క స్వరూపాన్ని దర్శించుకునే ప్రయత్నం చెయ్యి. నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి. నీ వెన్నంటే నేను ఉంటాను. ఏ బాధలోనైనా కానీ నీ వెన్నంటే ఉండి నేను ఆ బాధ నుంచి నిన్ను బయటికి తెప్పించే ప్రయత్నాన్ని చేస్తాను. ఏ కష్టంలోనైనా కానీ నీకు తోడుగా నిలబడి దాన్ని తట్టుకునే శక్తిని నీకు ఇచ్చి అందులో నుంచి బయటపడేసే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తాను. ప్రతి సుఖంలో కూడా నీకు నేను సంతోషిస్తూ నీ పక్కనే నుంచుంటాను. నీకు అంతా కూడా మంచే జరిగేలా చూస్తాను. నీ కోరికలన్నింటినీ కూడా తీర్చడానికి నీతో పాటు ఎల్లప్పుడూ కూడా ఈ బాబా ఉన్నారు అని చెప్పి నువ్వు నమ్మకం ఉంచుకుంటే చాలు తల్లి, అంతా కూడా మంచే జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో చాలా గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరొక్కసారి మీ అందరికీ కూడా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇక రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.